అరణ్యకాండము ముప్పది ఆరవ సర్గము. రావణుడు మారీచునితో జనస్థాన వృత్తాంతము చెప్పుట. అనగా రావణుడిట్లనెను: తండ్రి, నా మాటలను సవిస్తరముగా వినుము. నేను ఆర్తుడనై వచ్చి తిని. ఈ ఆర్తి చెందిన వానికి నీవే గతివి మహాత్మా. ఓ రాక్షసేశ్వర, నీవెరుగుదువు కదా, ఈ జనస్థానమునందు నా తమ్ములైన ఖరుడు, దూషణుడు, ప్రియసోదరి అయిన శూర్పణఖయు, శూరుడైన త్రిశిరుడును మొదలుగా గల గొప్ప తేజస్సు గల వారు పదునాలుగు వేల మంది రాక్షసులు సుఖముగా నా ఆజ్ఞతో నివాసముగా నుండి ధర్మాత్ములను అవమానపరచుచుండా అచట అట్టి వారప్పుడు క్రోధమును పొందిన వారై అనేకాయుధ సమేతులగుచు కలిసికట్టుగా రామునిపై తలపడగా కోపించిన వాడై ఒక్క పరుషమైన మాటనైనను మాటాడక నిశితమైన బాణములను వింటిని గొని వేగముగా పదునాలుగు వేల మంది రాక్షసులను త్రిశీర్షార్ధులను మనుష్యుడైన రాముడొక్కడే పాదచారి అయి చంపెను. బలవంతుడైన ఖరుని, ఇంద్రారి అయిన దూషణుని వరుసగా చంపివేసెను. దండకాటవిని భయారహితమునర్చెను. తండ్రి వెడలుగొట్టగా భార్యతో కూడా అడవులను బట్టి దుఃఖించు రాజాధముడు, దుష్టశీలము గలవాడు, శౌర్యము గలవాడు, న్యాయము లేనివాడు, ఇంద్రియ నిగ్రహము లేనివాడు, దయారహితుడు, ప్రాణులకు అపకారము చేయుటందాసక్తి గలవాడు, ధర్మరహితుడు, మిక్కిలి వెర్రివాడు, విరోధమునకు కారణము లేకయే నా సోదరి యొక్క ముక్కు చెవులను మదముచే కోసివేసెను. రావణుడు మారీచుని తోడుబడవేడుట. కాన దేవకాంతను బోలిన అందము గలదియు అతని భార్యయునగు జానకిని నేను వేగముగా తెచ్చుటకై వెళ్ళెదను. నీవు సహాయుడవు కమ్ము. నా తమ్ములును నీవును నాకు సహాయులుగా నున్నచో దేవతాకోట్లనైనను యుద్ధమందు గడ్డి పరకల వలె జయించెదను. ఇది నిజము సుమా మారీచా. కాన నాకు సహాయపడుము. పరాక్రమమునందుగాని దర్పమునందుగాని నీకు సమానుని నేను చూడలేదు. యుద్ధమునందు నీవు చేయలేని మాయలు లోకమునందు లేవు. ఈ విషయము తెలిసియే కదా నేనిచ్చటకు వచ్చి తిని. నీవు చేయవలసిన పని ఏమంటివా వినుము. బంగారు చుక్కలు గల మృగరూపమును దాల్చి రాముడును జానకియునున్న ఆశ్రమము చెంత సంచరించుచుండుము. అప్పుడు జానకి ఆ అన్నదమ్ములను ఆ లేడిని బట్టుటకై పంపును. అప్పుడు ఒంటిగానున్న మైథిలిని రాహువు చంద్రకాంతిని వలె నేను హరింతును. అంతటా భార్యావియోగ దుఃఖితుడైన రామచంద్రుని అవలీలగా వధించి హాయిగా సుఖింతును. ఇంత మాత్రము చేసిపెట్టుము మామయ్య అనగా మారీచుడు రామరాజేంద్రుని యొక్క యుదంతమును శాంతముగా విన్నంతనే గుండె జల్లుమనగా చేష్టలుడిగిన వాడే శరీరము కంపించుచుండగా నోరెండిపోవుచుండగా చూపులు నిలువుగ్రుడ్లు పడగా ఎండిన పెదవులను తడుపుకొనుచు ధైర్యము నశించిన వాడై పీనుగును బోలిన వాడై రాక్షసరాజును చూచుచు రాముని యొక్క పరాక్రమము తెలిసిన ఆ రాక్షసుడు భయము చెందిన హృదయం గల వాడై ఇంద్రవిరోధి అయిన రావణునకు తనకును క్షేమము కలుగునట్లుగా చేతులు జోడించి ఇట్లు చెప్పెను. అరణ్యకాండము ముప్పది ఆరవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.